Good morning to all of you. మన సెకండ్ ప్రాజెక్ట్ వచ్చేసి ఎలక్ట్రాలసిస్. ఈ ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే, మనం నార్మల్గా ఆక్సిజన్ కానీ ఆక్సిజన్ బబుల్స్ కానీ మన కంటి ద్వారా చూడలేం. మనం సైన్స్ నిరూపించింది ఏంటంటే, మనం చూడలేనివి, మనం కనిపించలేనివి, లేవు అనుకున్నవి చాలా మనం ఈ సైన్స్ ద్వారా చూడొచ్చు. దాంట్లో ఈ ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ అనేది ఒకటి. ఈ ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ ద్వారా ఏం జరుగుతుందంటే, మనం ఈ ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ ద్వారా ఏం జరుగుతుందో చూద్దాం. అలాగే దీన్ని ఎలా చేయాలో కూడా చూద్దాం. ఫస్ట్ ఒకటి ఫ్రెష్ వాటర్ తీసుకుందాం. ఆ ఫ్రెష్ వాటర్లో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేద్దాం. సాల్ట్ అనేది బాగా యాడ్ చేసిన తర్వాత ఇది సాల్ట్ సొల్యూషన్ కింద చేంజ్ అవుతుంది. సాల్ట్ సొల్యూషన్ కింద చేంజ్ అయిన తర్వాత మనం ఈ 9 వాట్స్ ఉండే హెచ్డబ్ల్యూ బ్యాటరీని తీసుకుందాం. ఈ 9 వాట్స్ ఉండే హెచ్డబ్ల్యూ బ్యాటరీలో క్యాథోడ్, యానోడ్ అనే రెండు ఉంటాయి. ప్లస్ మైనస్, క్యాథోడ్, యానోడ్ అని రెండు ఉంటాయి. దీని ద్వారా ఏం జరుగుతుందంటే, ఒక పక్క నుంచి వాటర్ వెళ్ళి ఈ పక్క నుంచి మనకి ఆక్సిజన్ బబుల్స్ అనేవి బయటికి రావడం అనేది కనిపిస్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఎలా జరుగుతుందో ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ ద్వారా చూద్దాం. ఇప్పుడు ఈ సాల్ట్ సొల్యూషన్లో ఈ హెచ్డబ్ల్యూ బ్యాటరీ వేయడం వల్ల దాంట్లో ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. దాంట్లో నుంచి ఆక్సిజన్ అండ్ వాటర్ అనేది వేరై వేరై కనిపిస్తుంది. దీని ద్వారా మనం ఆక్సిజన్ని, వాటర్ని వేరు చేయొచ్చు. సాల్ట్ వేయడం వల్ల మనం దాంట్లో ఎలా ప్రాసెస్ జరుగుతుంది అనేది మన నేక్డ్ ఐతో అయితే చూడొచ్చు. దీనిని ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ అంటారు.